శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మంకు నమస్కరిస్తూ, నా పేరు KALPANA, మాది కొత్త చెరువు 1 కమిటీ, సత్యసాయి జిల్లా. quran గ్రంథములో నాకు ఇచ్చిన వాక్యము 2:7. దేవుని మీద విశ్వాసం లేని వారు భూమి మీద కలరు. మనుషులను దేవుళ్ళను సృష్టించిన వాడు దేవుడు. దేవుని చేత సృష్టించబడిన దేవతలను మనుషులు ఎంతో గొప్ప భావం పెట్టుకొని వారిని పూజించడం జరుగుతుంది. కానీ వారు మనుషుల కంటే తక్కువ వారని వాళ్ళు గ్రహించలేక దేవతలను పూజించడం జరుగుతుంది. దేవతలను పూజించడమే కాక దేవుని జ్ఞానాన్ని ఆరాధించే వాళ్ళను తిరస్కార వైఖరితో మాట్లాడడము జరుగుతుంది. ఈ విషయం గురించి quran గ్రంథంలో 2:7లో అల్లా వారి హృదయముపై చెవులపై ముద్ర వేసి ఉన్నాడు, వారి కళ్ళకు పొర కప్పబడి ఉంది, వీళ్ళకి ఘోరమైన శిక్ష ఉంది అని quran గ్రంథంలో చెప్పబడింది. ఈ ప్రపంచ విషయంలో ఎంతో చిన్న పెద్ద విషయాలను ఆలోచించగలగా మనుషులు దేవుని విషయాన్ని యోచన చేసే విధంగా లేకుండా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళను వ్యతిరేకిస్తూ తక్కువ భావంతో మాట్లాడడం జరుగుతుంది. ఇటువంటి తక్కువ భావం మాట్లాడే వాళ్ళని దేవుడు గుర్తుపెట్టుకొని వారికి దేవుని జ్ఞానం అనేదే అందకుండా వారి చెవులకు, కళ్ళకి, బుద్ధికి ముద్ర వేసి పెట్టెలో పెట్టి తాళం వేయడం జరిగింది. ఇటువంటి వారు ఎన్ని జన్మలు ఎత్తినా దేవుని జ్ఞానం వైపు వినడానికి చెవులు కానీ, చూడ్డానికి గ్రంథాల వైపు చూడ్డానికి కళ్ళు కానీ పని చేయవు. జ్ఞాన విషయం కానీ ప్రపంచ విషయం కానీ తెలుసుకోవడంలో జ్ఞానేంద్రియములు చెవులు, కళ్ళు ముఖ్యమైనవి. ఈ చెవులు కళ్ళు బుద్ధికి అందచేయకుండా దేవుడే వాటికి కళ్ళకు పొర వేయడము, చెవులకు ముద్ర వేయడము చేయడం జరిగింది. ఈ కళ్ళకు చెవులకు ముద్ర వేయడం వల్ల దేవుని జ్ఞానము ఈ రెండు జ్ఞానేంద్రియాల ద్వారా బుద్ధికి తెలియకపోవడం వల్ల మాయ చేత వాళ్ళు దైవ జ్ఞానాన్ని తెలుసుకోనీయకుండా దేవుడే ఆ విధంగా చేయడం జరిగిందని ఈ వాక్యం ద్వారా అర్థమైంది. ఈ అవకాశం ఇచ్చిన గురుదేవుల పాదపద్మములకు నమస్కారం.